నా పేరు డాక్టర్ కోటయ్య. నేను Indbro Research and Breeding Farms managing director. మేము ఇది పదిహేను సంవత్సరాల నుంచి ఈ పౌల్ట్రీ ఇండియాలో పార్టిసిపేట్ చేసి ఇక్కడ స్టాల్ పెడుతున్నాం. అది ప్రతి సంవత్సరం మా మా ఆడియన్స్ పెరుగుతున్నారు. అందువల్ల కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం అన్నమాట. ఇది మేము ప్రతి సంవత్సరం దీన్ని మా ప్రోడక్ట్స్ని మార్చుకుంటూ మా మార్కెట్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ముందు మేము మా దగ్గర వైట్ బ్రాయిలర్స్, వైట్ లేయర్స్ ఉండేవి. ఇప్పుడు అవి అవి ఆ బ్రాయిలర్స్ లేవు మా దగ్గర. మేము అన్ని కలర్డ్ బర్డ్స్లోకి షిఫ్ట్ అయ్యాం. కలర్డ్ బర్డ్స్లో మేము నాలుగు రకాల కోళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఒకటేమో కలర్డ్ బ్రాయిలర్. ఈ broiler slow growing broiler, multi colour ఉంటుంది. ఫిఫ్టీ డేస్లో టూ కిలోస్ వెయిట్ వస్తుంది. ఈ చికెన్ మన నేషనల్ మీట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని ఇందులో టెస్ట్ చేసి చూస్తే ఈ మీట్ టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్తీగా ఉంటుంది. ఆ బేసిస్ మీద మేము ఈ చికెన్ని హైదరాబాద్ సిటీలో డోర్ డెలివరీస్ కూడా ఇస్తున్నాం. ఇది కాకుండా మాది rainbow rooster అని, బ్రౌన్ లేయర్ అని రెండు కోళ్ళు ఉన్నాయి. ఈ rainbow rooster అనే కోళ్ళు డ్యూయల్ పర్పస్ కోళ్ళు. అంటే ఇవి మేల్స్ మాంసానికి వాడుకోవచ్చు, ఫీమేల్స్ ఉంచుకుంటే నూట ఎనభై గుడ్లు పెడతాయి. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అప్రూవ్ చేశారు. అందువల్ల స్టేట్ గవర్నమెంట్స్ అన్నీ ఈ చిక్స్ ఈ కోళ్ళు తీసుకొని బ్యాక్యార్డ్ పౌల్ట్రీ కింద డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇవి కాకుండా మేము మా దగ్గర బ్రౌన్ లేయర్స్ అని ఉన్నాయి. ఇవి చాలా మంచి లేయర్స్. ఇవి త్రీ త్రీ హండ్రెడ్ ఎగ్స్ వరకు మూడు వందల అరవై రోజుల్లో పెడతాయి. ఎనభై వారాల వరకు ఉంచుకోగలిగితే మూడు వందల నలభై ఐదు గుడ్లు పెడతాయి. ఈ కోళ్ళు ఇక్కడ బ్రౌన్ ఎగ్ మార్కెట్లో బాగున్నాయి. అన్ని డిపార్ట్మెంట్ స్టోర్స్లోనూ మా గుడ్లు దొరుకుతాయి. ఇవి కాకుండా చాలామంది ఈ మధ్యకాలంలో చూస్తే మాకు దేశీ కోళ్ళు కావాలి అని అడుగుతున్నారు అనమాట. అందుకని మన ఆంధ్ర తెలంగాణలో అస్సీలు అనే కోడి చాలా పాపులర్. ఇది ఆ బ్రీడు. ఇది యాక్చువల్గా పందెపు కోడి, కానీ మేము దాన్ని వా దాన్ని వాడితే బాగుంటుందని మేము ఆ అస్సీల్ కోళ్ళని ఒక స్పెషల్ లైన్గా మా ఆర్ఎండిలో తయారు చేసి దాన్ని వాడి ఒక ఫిఫ్టీ పర్సెంట్ రక్తం అందులో ఇవి అస్సీలు ఉంటుంది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మా కోళ్ళు ఉంటాయి. ఎందువల్లంటే ఈ అస్సీలు కోళ్ళు వాటి పొదుగుడు గుణం మూలంగా అవి గుడ్లు పెట్టవు. అందువల్ల గుడ్లు చాలా తక్కువ పెట్టడం మూలంగా దాని ప్రొడక్షన్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
కానీ ఈ అసీల్ కోళ్ళు మేము ఒక వన్ ఇయర్ నుంచి ఇప్పుడు ఇక్కడ మార్కెట్లో ఇస్తున్నాం. ఇవి చాలా బాగా ఎత్తుగా ఎత్తుగా ఉంటాయి, బాగా పరిగెట్టగలవు. దీని రిజల్ట్స్ చాలా బాగున్నాయి. ఇవి నాటుకోళ్ళు నూట ఇరవై రోజులు పడితే మా అసీల్ కోళ్ళు తొంభై రోజుల్లోనే రెండు కిలోల వరకు బరువులు వస్తున్నాయి. ఈ మధ్య డిఆర్డిఏ, సెర్ప్ ఈ స్టేట్ గవర్నమెంట్లో చాలామంది రైతులు ఈ కోళ్ళు తీసుకున్నారు. అవి లోకల్గానే వాళ్ళు మార్కెట్ చేయగలుగుతున్నారు. కోళ్ళు ఇవి చూసేందుకు నాటుకోళ్ళనే కనిపిస్తాయి, కానీ దానికి ప్రొడక్షను వ్యాపార రీత్యా చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. అందువల్ల ఈ ఈ ఈ నాలుగు రకాల బర్డ్స్ అవి బాగున్నాయి. ఈ పౌల్ట్రీ ఇండియా సిక్స్టీన్లో మా మా కస్టమర్స్ చాలామంది వస్తున్నారు. మేము ఈ కోళ్ళని ఆఫ్రికా దేశాలకి, నేపాల్ దేశానికి కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అక్కడి నుంచి కూడా మా వాళ్ళు చాలామంది కస్టమర్స్ ఈరోజు వచ్చారు. ఈరోజు సాయంకాలం మా దగ్గర కస్టమర్స్ మీట్ అని ఒకటి ఇక్కడ హైదరాబాద్లో పెట్టి మా కస్టమర్స్ అందరితో మాట్లాడి వాళ్ళకి మా ప్రోడక్ట్ల గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసుకొని దాన్ని బట్టి మేము మా ప్రోడక్ట్స్ని మార్చుకోవచ్చు అనుకుంటున్నాం.
సార్ షూర్ సార్.
Thank you.
ఈ దాదాపు రెండు దశాబ్దాల చరిత్రలో మీ రీసెర్చ్లో చూసుకున్నట్లయితే ఈ మారినటువంటి వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో మీ కోళ్ళు indbro కోళ్ళలో rainbow rooster కానీ కానీ వచ్చినట్టు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి? ఆరోగ్య సమస్యలు ఏమేమి తలెత్తుతున్నాయి?
అదే అదే ఇవి ఇవి మామూలుగా మేము ఇక్కడ హైదరాబాద్లో కానీ, మొత్తం ఇండియాలో కానీ, మొత్తం ప్రపంచంలో కానీ బ్రాయిలర్ మీటు బాగా పెరుగుతూ ఉంది. బ్రాయిలర్స్ చికెన్ బాగుంది. అందులో ఎక్కువ బ్రాయిలర్స్ బాగా బ్రాయిలర్ చికెన్ తినటం బాగా పెరిగింది. కానీ బ్రాయిలర్ చికెన్ చాలామంది ఇప్పుడు చాలామందికి అనుమానాలు వస్తున్నాయి. ఈ కోళ్ళు చాలా త్వరగా పెరుగుతున్నాయి, దీనికి ఏదో యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు, దీనికి ఏదో మందులు ఇస్తున్నారు, స్టెరాయిడ్స్ ఇస్తున్నారు అని. అది కరెక్ట్ కాదు యాక్చువల్గా. కానీ బ్రాయిలర్ త్వరగా పెరగటం మూలంగా దాన్ని నైజంగానే ఆ కోళ్ళు మాంసము గట్టిగా ఉంటుంది. దాని దాని మజిల్స్లో కూడా గ్యాప్స్ ఉన్నందు మూలంగా దాని టేస్ట్లో డిఫరెన్స్ ఉంది. అందువల్ల మా కోళ్ళ మా కోళ్ళు టేస్ట్ పరంగా చాలామంది తీసుకో తీసుకొని ఇది కన్జంప్షన్ పెరుగుతూ వస్తుంది ఒక సొసైటీలో.
అంటే ఓకే,
అందువల్ల మేము అందువల్ల పోయిన ఇరవై ఇరవై ఈ ఈ మార్కెట్ ఇది కలర్డ్ బర్డ్స్ పోయిన త్రీ ఇయర్స్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ గ్రోత్ ఉంది. బ్రాయిలర్స్లో టెన్ పర్సెంట్ మాత్రమే గ్రోత్ ఉందన్నమాట పర్ ఇయర్. అందువల్ల త్వరగా పెరుగుతుంది ఈ మార్కెట్. జనంలో ఒక వేరే కోళ్ళు కావాలా అని ఒక అవగాహన వచ్చింది. దాని మూలంగా మాకు మా కోళ్ళకి ఆదరణ లభిస్తుంది. Thank you.
అంటే న్యాచురల్గా మన ఏన్షియంట్ బ్రీడ్స్కి హైబ్రిడ్ డెవలప్డ్ పౌల్ట్రీకి ఈ రెండింటికి మధ్య చూస్తే indbro పౌల్ట్రీ మీకు స్పెషాలిటీస్ ఏంటి?
అదే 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 చెప్తున్నాం కదా, మా కోళ్ళు మా మా కోళ్ళు అన్నీ ఇవి కలర్డ్ బర్డ్స్, ఇంకా ఇవి స్లో గ్రోయింగ్ బర్డ్స్ కాబట్టి ఈ కోళ్ళు టేస్టీగా ఉంటాయి. అందువల్ల ఇవి మేము ఒక స్పెషాలిటీ ప్రోడక్ట్గా ఇస్తున్నాం అనమాట. ఇవే కోళ్ళు మీరు దేశీ కోళ్ళని ఎందుకు అనకూడదు అంటే, ఈ దేశీ కోళ్ళు దేశీ కోళ్ళని పోయిన వంద సంవత్సరాల్లో మన వాళ్ళు ఎవరు ఇంప్రూవ్ చేయలేదు. ఎందుకని అందుకని అవి ఇంకా పొదుగుతూ ఉంటాయి, అవి గుడ్లు పెట్టవు, సరిగా పెరగవు. అందువల్ల వీటిని దానికి సరైన ఫీడ్ దొరకదు, సరైన వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఉండదు. మేము ఇవే బర్డ్స్ని కొంచెం కమర్షియలైజ్ చేసి అందరికీ రైతులకి నేర్పి సరైన పద్ధతిలో కలిపితే దీన్ని ఒక వ్యాపార సరళిలో పెంచవచ్చు. అవే నాటుకోళ్ళు, టిపికల్ నాటుకోళ్ళు తీసుకుంటే మీకు నాటుకోళ్ళు ఎవరైనా మీకు ఐదు పది మీ కోడి కింద పొదగేయగలరు, కానీ మీకు ఐదు వందలు వెయ్యి కోళ్ళు కావాలంటే దొరకవు. అందువల్ల కొంచెం వ్యాపార పరంగా చేయాలనుకుంటే ఇవి మా కోళ్ళు చాలా బాగుంటాయి, దానికి అనుకూలంగా ఉంటాయి.
ఒక థౌజండ్ బర్డ్స్ అయితే దీనికి input cost, feed management, medical management batch వైజ్కి ఎంత అవుతుంది ఏంటి ఒకసారి చెప్పండి సార్.
అదే ఇవి ఇవి మా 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 కోళ్ళు ఈ అసీల్ కోళ్ళు అని అని ఉన్నాయి. ఈ కోళ్ళలో మా ఎకనామిక్స్ కూడా ఎక్కడో పెట్టున్నాయి. ఇవి ఇవి ఒక కోడికి ఒక కోడిని మీరు పెంచాలంటే దానికి మీరు పొలం అయితే మీది ఉండాలి. పొలం ఉండిన తర్వాత నూట యాభై రూపాయలు ఖర్చు పెడితే దానికి షెడ్డు, కావాల్సిన సామాన్లు సరిపోతాయి, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవి దీని మీద ఒక కోడి మీద మీకు ఈ తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో ఒక కోడి మీద రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇవి మార్కెట్లో అమ్మితే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు మీరు అమ్మొచ్చు. ఏమంటే one point eight kilos weight ఉంటాయి కాబట్టి మీకు రెండు వందల యాభై రూపాయలకు అమ్మినా కానీ యాభై రూపాయలు లాభం ఉంది. ఇవి సంవత్సరానికి మూడు బ్యాచ్లు చేసినా కానీ మీకు నూట యాభై రూపాయలు వస్తుంది. అంటే మీరు ఒక మీరు పెట్టిన పెట్టుబడి, షెడ్ మీద పెట్టిన పెట్టుబడి ఒక సంవత్సరం లోపల మీరు తీసుకోవచ్చు. అందువల్ల ఇది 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 వ్యాపార వ్యాపార పరంగా ఇది బాగుంటుంది. వ్యాపార పరంగా ఈ indbro Aseel కోళ్ళకి ఎక్కువ మందులు వాడనక్కర్లేదు. ఇందులో మార్టాలిటీ చాలా తక్కువగా ఉంటుంది. చాలా దగ్గరలో మేము ఇచ్చిన దగ్గరలో మేము రెండు పర్సెంట్ కోడి పిల్లలు ఎక్కువ ఇస్తాం, నూటికి నూట రెండు ఇస్తాం. ఆ రెండు కోడి పిల్లలు మోర్టాలిటీ కన్నా ఎక్కువ రావట్లేదు. ఒకవేళ వచ్చినా కానీ ఇంకొక రెండు పోవచ్చు, వందకి అంతకన్నా ఎక్కువ పోవు. అందువల్ల దీనికి ఇవ్వాల్సిన మందులు ఏం అక్కర్లేదు. కానీ మేము సజెస్ట్ చేసేది ఏంటంటే ఈ కోళ్ళని ఆల్ ఇన్ ఆల్ అవుట్ పద్ధతిలో, అంటే ఏంటి, ఇవి పెద్దవి చిన్నవి కలిపి పెంచకుండా ఒక బ్యాచ్ తర్వాత ఒక బ్యాచ్ పెంచితే ఇవి మీకు అసలు జబ్బుల సమస్య లేదు, మందులు ఇవ్వాల్సిన అక్కర్లేదు. దీనికి బ్రాయిలర్ ఫీడు కన్నా అంత ధరగల ఫీడు ఇవ్వనక్కర్లేదు. దీనికి తక్కువ ధర ఉండే ఫీడు దొరుకుతుంది. మేము చెప్పే దీనికి రెండు రకాల ఫీడ్ ఉంటుంది. ఒకటేమో స్టార్టర్ ఫీడు, ఒకటేమో ఫినిషర్ ఫీడు. మేము మేము సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక కిలో ఫీడ్ తీసుకుంటే స్టార్టర్ ఫీడు అది ముప్పై ఐదు రూపాయల ధరలో వస్తుంది. అది ఆరు వారాల వరకు సరిపోతుంది. దాని తర్వాత మీరు ఫినిషర్ ఫీడ్ అని తీసుకుంటే అవి థర్టీ రూపీస్కే వస్తుంది అనమాట. దాంతో మీకు బ్యాచ్ అయిపోయినంత వరకు ఒక నాలుగున్నర కిలోల ఫీడ్ తిని వన్ పాయింట్ ఎయిట్ కోల్డ్ వన్ పాయింట్ eight kilos వరకు వెయిట్ వస్తుంది. అది మీరు లెక్క చూసుకుంటే అవి రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టి రెండు వందల యాభై రూపాయల లెక్కన ఈజీగా అతి తక్కువ రేట్లు అమ్మినా కానీ రెండు వందల యాభై రూపాయలకి అమ్మొచ్చు. Thank you.